అందరికీ వందనాలు. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో కొత్తగా ప్రవక్తలు బయలుదేరారు. మేము ప్రవక్తలము, మేము ప్రవచించే వాక్కులు జరుగుతాయి అని కొత్తగా ప్రవక్తలు బయలుదేరారు. నిజంగానే వీళ్ళు ప్రవక్తలా అనే విషయం మనం గమనించాలి. బైబిల్లో దేవుడు మనుషులతో ఏ రీతిగా మాట్లాడాలి అనుకున్నాడో మనకు తెలవాలి. పాత నిబంధనలో దేవుడు ప్రవక్తల్ని పంపించాడు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం. దేవుడు పాత నిబంధనలో ప్రవక్తలతో మాట్లాడాడు. ఆ ప్రవక్తలు రాజులతో మాట్లాడారు. ఆ రాజులు తన రాజ్యానికి బోధించుకునేవాళ్ళు. ఇంకా వివరంగా చెప్తాను. దేవుడు డైరెక్ట్గా రాజుతో మాట్లాడలేదు. దేవుడు డైరెక్ట్గా రాజ్యంతో మాట్లాడలేదు. మరి ఎవరితో మాట్లాడాడు అంటే దేవుడు ప్రవక్త ద్వారా రాజుకి తెలియజేశాడు. ఆ రాజు తన రాజ్యానికి తెలియజేశాడు. ఇది ఎప్పటి వరకు జరిగింది అంటే పాత నిబంధన కాలం వరకు ఇదంతా జరిగింది. కానీ క్రొత్త నిబంధన కాలానికి వస్తే దేవుడు తన కుమారుని పంపించాడు ఒక ప్రవక్తలాగా. దేవుడు తన కుమారుడిని ఒక ప్రవక్తలాగా పంపించాడు. ఆ కుమారుడు ఒక రాజులాగా ఉన్నాడు. ఆ రాజు ఒక రాజ్యాన్ని స్థాపించాడు, అనగా సంఘాన్ని స్థాపించాడు. పాత నిబంధనలో దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. కానీ క్రొత్త నిబంధనలో దేవుడు తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని తండ్రి అయిన దేవుడు తెలియజేశాడు. యేసుక్రీస్తు నందు తండ్రికి ఆనందం అనేది ఉంది. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మాట్లాడాలి అనుకున్నాడు. అందుకే ఆయనని భూమి మీదకి పంపించాడు ఒక ప్రవక్తలాగా. ఆయన ఒక రాజులాగా ఉన్నాడు. ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించాడు, అనగా సంఘాన్ని స్థాపించాడు. అయితే ఈ సంఘ స్థాపనలో పరిశుద్ధాత్ముడు సహాయం అనేది చేశాడు. మరి ఈ పరిశుద్ధాత్ముడు సహాయం ఎలా ఉంటుందో అనే విషయాన్ని నేను పార్ట్ టూ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే చాలామంది మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ప్రవచన వరం గురించి ఒక భిన్నమైన అబద్ధ బోధన తీసుకొచ్చారు. అసలు ఆ ప్రవచన వరం ఏంటి, ఆ కృపావరాలకు సంబంధించిన వివరణ మొత్తం మీకు పార్ట్ టూ వీడియోలో తెలియజేస్తాను. దేవుడు పాత నిబంధనలో ప్రవక్తల ద్వారా మాట్లాడాలి అనుకున్నాడు. ఆ ప్రవక్తలు రాజులకు బోధించుకునే వాళ్ళు, ఆ రాజులు తన రాజ్యానికి బోధించుకునే వాళ్ళు. కానీ క్రొత్త నిబంధన కాలానికి వస్తే దేవుడు తన కుమారునితోనే మాట్లాడాలి అనుకున్నాడు. దేవుడు తన కుమారుని భూమి మీదకి పంపించాడు. ఆ కుమారుడు ఒక రాజుగా ఒక రాజ్యాన్ని స్థాపించాడు. మరలా ఈరోజు కొత్తగా ప్రవక్తలు వస్తున్నారు అంటే, ఈ రెండు వేల ఇరవై ఆరులో కొత్తగా ప్రవక్తలు బయలుదేరారు అంటే, మరి దేవుడు తన కుమారుని కంటే హెచ్చించాడా ఇప్పుడు వస్తున్న ప్రవక్తలని?
దేవుడు నిజంగానే ఇప్పుడు వస్తున్న ప్రవక్తలని తన కుమారుడి కంటే హెచ్చించాడా? వీరితో ఎందుకు మాట్లాడాలి అనుకున్నాడు దేవుడు? ఏ విధంగా మాట్లాడాలి అనుకున్నాడు దేవుడు? తన కుమారుడు ఆల్రెడీ భూమి మీదకి వచ్చాడు, ప్రాణం ఇచ్చాడు, ఆయన వాక్యాన్ని స్థిరపరిచాడు, పరిశుద్ధాత్ముడు సహాయం చేశాడు. మరలా ఈరోజు ప్రవక్తలు బయలుదేరుతున్నారు. మరి వీళ్ళందరూ బైబిల్కి అనుసంధానంగా ఉన్నారా, బైబిల్కి విరుద్ధంగా ఉన్నారా అనే విషయాన్ని నేను పార్ట్ టూ వీడియోలో తెలియజేస్తాను. ప్రవచన వరం గురించి, పరిశుద్ధాత్మని సహాయం ఏంటో పార్ట్ టూ వీడియోలో మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్క యవనస్తుడు సత్యమైన వాక్యాన్ని గ్రహించాలని ఈ వీడియో పూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.